నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గొల్ల కురుమలకు రెండు లక్షల రూపాయలు నగదు బదిలీ చేస్తానని హామీ ఇచ్చింది. గత ప్రభుత్వం గొర్రెల పంపిణీలో గొల్ల కురుమలకు అన్యాయం జరిగిందని ఎన్నికల సందర్భంలో లేవనెత్తి గొల్ల కురుమల ఓట్లను వినియోగించుకొని ఈరోజు అధి అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినప్పటికీ గొల్ల కురుమలను పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకోసమే ఈ నెల పన్నెండున ఇందిరాపార్క్ దగ్గర ధర్నా నిర్వహించాలని అనుకున్నాం. కానీ ఈ కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేసుకొని పంతొమ్మిదిన మళ్ళీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేది అనుకున్నాం. కాబట్టి గొల్ల కురుమలు ఆ విధంగా ఆలోచన చేసి మన గ్రామీణ గ్రామంలో ఉన్నటువంటి గొల్ల కురుమలందరూ ఏకం చేసి ఇంటికో మనిషి ఊరికో బండి మాదిరిగా ఇందిరాపార్క్ దగ్గరికి వచ్చి పంతొమ్మిదిన ఈ ధర్నాను జయప్రదం చేయాలి. దాని ఆ జయప్రదం చూసి, మన ఐక్యతను చూసి, గొల్ల కురుమల ఐక్యతను చూసి అసెంబ్లీ సమావేశాలలో మనకు ఇచ్చినటువంటి హామీని తక్షణమే అమలు చేసే విధంగా మన ఈ పోరాటం ఉండాలనేది తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రెండో విడత గొర్రెల పంపిణీ చేయకుంటే ఈ ధర్నా కాదు, అవసరమైకుంటే అసెంబ్లీ ముట్టడి కూడా చేస్తామని ఈ ఆ సందర్భంలో హెచ్చరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి గొల్ల కురుమలు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. తెలంగాణ గొర్రెల మేకల పెంపకదారు సంఘం వరంగల్ జిల్లా కార్యదర్శి పరికి మధుకర్. గొల్ల కురుమ పెద్దలకు తెలియజేయనిది, ఈ నెల పన్నెండున ఇందిరాపార్క్ ముందు గొల్ల కురుమలకు రెండో విడతల భాగంగా రెండు లక్షల రూపాయలు నగదు బదిలీ చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించాలని అనుకున్నాం. కాకపోతే అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడడంతో మన కార్యక్రమాన్ని కూడా వాయిదా వేసుకోవడం జరిగింది. మళ్ళీ తిరిగి అసెంబ్లీ సమావేశాలు ఈ నెల పదహారు నుంచి ప్రారంభమవుతాయి కాబట్టి పంతొమ్మిదిన యథావిధిగా మన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి గొల్ల కురుమలు వేలాదిగా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. తెలంగాణ గొర్రెల మేకల పెంపకదారు సంఘం వరంగల్ జిల్లా కార్యదర్శి.